హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇది వచ్చి evening vlog అండి. ఇంకా జున్ను అయితే షాప్కి వెళ్ళి చాక్లెట్ కొనుక్కొచ్చుకున్నాడు. నాకు పెట్టమంటే దగ్గరకు వచ్చి పెడుతున్నట్టే పెట్టి వాడే తినేసాడనమాట. ఇంకా పిల్లలైతే ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చేసారండి. ఇంకా వాళ్ళైతే బ్రెడ్ జామ్ కావాలని అడిగేసరికి వైషు ఇంకా బ్రెడ్కి అయితే జామ్ అయితే అప్లై చేసి ఇచ్చేసానంటే ఇంకా పిల్లలు తినేస్తారు. ఇంకా తర్వాత పాలు తాగేస్తారు. ఇంకా హోంవర్క్ అది చేసుకుంటారు అనమాట. ఇంకా వైషుకి అయితే ఇస్తే తనైతే తింటుంది, కానీ హంసీ చూడండి ఏం తినాలన్నా కష్టం అనమాట దానికైతే. ఇంకా నేనైతే అంట్లో తోముకుంటున్నాను కొంచెం ఉంటే. ఇంకా వీళ్ళు ముగ్గురు అయితే కొంతసేపు ఆడుకుంటున్నారు. ఇంకా ప్రతి ఒక్కళ్ళు చిన్నప్పుడు టీచర్ ఆట ఆడకుండా అయితే ఎవ్వరం పెద్దవాళ్ళం అవ్వము. చిన్నప్పుడు అందరం ఆడుకునే ఉంటాం కదా. ఇంకా నైట్ డిన్నర్లోకి వచ్చేసి పెసరట్టు వేస్తున్నాను అనమాట. అదైతే మిక్సీ పట్టేశాను. ఇంకా మీలో ఎంతమంది చిన్నప్పుడు ఇలా టీచర్ ఆట ఆడారో కామెంట్ చేయండి. ఇంకా నేను పెసరట్టు పిండి మిక్సీ వేసేసిన తర్వాత ఇప్పుడైతే దోశలు వేసేస్తున్నాను. ఇంకా నైట్ డిన్నర్లోకి ఈరోజు పెసరట్టు అనమాట. తినేసేసి మేము హ్యాపీగా పడుకోబోతున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, thanks.